హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని శివయ్యని కోరుకుంటున్నాను. ఏంటక్కా ఇలా బాగున్నావా అని అడుగుతున్నావు కానీ ఏసేది ఏంటో చెప్పట్లేదు అని చూస్తున్నారా? అక్కడికే వస్తున్నాను. ఈరోజు నేనైతే అటుకులట్లు వేస్తున్నాను. పొద్దున్నే ఈరోజు లేట్ అయ్యింది, లెగడమే లేటు, లేటుగా కొలిది నాకు హడావిడి ఎక్కువ. ఏమే అట్టయిందా అనని మా ఆయన, అమ్మా అట్టయిందా అని మా అమ్మాయి. వస్తున్నా నేను వాళ్ళ హడావిడి వాళ్ళతోనే సరిపోయింది సగం అంతా. పిల్ల స్కూల్ టైం అయిపోతే ఏం చేస్తున్నావే, ఎంతసేపు వేస్తున్నావా అని ఒకవైపు అరుపులు. అమ్మా 6:15 అయిపోయింది నేను వెళ్ళాలి కదా, ఇంకా వేస్తావా వెళ్ళిపోనా అని మా అమ్మాయి గుడ్డు బెదిరింపులు. వీళ్ళ బెదిరింపులన్నీ ఇచ్చేసి అట్లు అటు చేసి ఇటు చేసి వాళ్ళకైతే చివరికి టిఫిన్ వేసేసాను. సరే అది స్కూల్కి వెళ్ళిపోయింది కదా, కాసేపు కూర్చొని కాఫీ తాగుదాం అనుకునే టైంలో అమ్మా 7 అయ్యింది నేను వెళ్ళొద్దా అని మా చిన్నమ్మాయి, నాకు కూడా టిఫిన్ వేసి అమ్మా వెళ్ళిపోతాను అని అంది. సరే ఇడ్లీ ఉంది కదా ఇడ్లీ తినేసి అంటే, అక్క కట్టేసి నాకు ఇడ్లీ వేస్తావా నేను తిన్ను అంటది. ఇంకేం చేస్తాం సర్లే అని దానికి కూడా 2 అట్లు వేసి ఇచ్చి చేసేపటికి నాకు ఈ టైం అయింది. సర్లే వాళ్ళందరిది అయిపోయింది కదా ఇడ్లీ తిందామంటే ఇడ్లీ లేదు, ఇడ్లీ ఉన్నది మా ఆయన తిన్నాడు. సరే పిండి ఉంది కదా అని కొంచెం చూస్తే ఈ అట్టు నాకు అయ్యింది. ఇప్పుడు ఇది నేను తిన్నాను.